అందరికీ నమస్కారం. మీరు చూడొచ్చు, Nagari కాశీ బుగ్గ అంటారు దీన్ని. ఈ యొక్క బుగ్గ అగ్రహారం నుంచి కరెక్ట్గా కిలోమీటర్ దూరంలో మనకున్నటువంటి కాశీ విశ్వేశ్వరుడు సంబంధించినటువంటి కాశీ బుగ్గ. అటువైపు మీకు ఈ యొక్క కాశీ తీర్థం అనేసి ఈ వాటర్ వస్తుంది. దీని అనుబంధంగా ఇక్కడ ఈ యొక్క దేవాలయము మనకు ఈ యొక్క దేవాలయంకి ఎంట్రన్స్లోనే నాగాలమ్మ అలాగే ఈ యొక్క పుట్ట వెలిసింది. ఇక్కడ మీకు కంచి మఠం పీఠాధిపతి సంబంధించినటువంటి ఆది శంకరాచార్యులు నెలకొల్పారంట ఈ శివాలయాన్ని. దాని ఎంట్రన్స్ ఆర్చు, అలాగే టెంపుల్ లోపల మనం ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ జగద్గురు శ్రీ చంద్రశేఖర్ శర్మ సరస్వతి దానికి సంబంధించినటువంటి ఆశ్రమం మఠం ఉంది. ఈ మఠంకి అనుబంధంగా పక్క కాశీ అన్నపూర్ణేశ్వరి అమ్మ దేవాలయము, ఇటు పక్కన మఠం ఉంది. దీనికి సంబంధించినటువంటి దేవాలయం. అలాగే ఇక్కడ చుట్టూరు పచ్చని పొలాల మధ్యలో వెలిసినటువంటి శివ దేవాలయము.